వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 3 నెలల తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాల్లో వరుణ గర్జన మనం చూడబోతున్నాం. డిసెంబర్ చివరి వారం తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇప్పటి వరకు కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వరుణ జాడ లేదు. కాబట్టి 3 నెలల తర్వాత వర్షాలను అకాల వర్షాల రూపంలో మనము ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనం రానున్న వారంలో చూడటానికి అవకాశాలు, సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా అకాల వర్షాలు అనేవి 19వ తారీఖు నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలో మొదలవబోతున్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలో ఉమ్మడి విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం జిల్లాలో ఎండల తీవ్రత 36 డిగ్రీల నుండి 41 డిగ్రీల మధ్యలో తీవ్ర స్థాయిలో కొనసాగుతుంది. ఈ ఎండలన్నింటినీ కూడా కొంచెం తగ్గించడానికి వరుణుడు కరుణించబోతున్నాడు రానున్న రోజుల్లో. ముఖ్యంగా మనం చూసుకుంటే 19వ తారీఖు ఉత్తరాంధ్ర జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు సాయంత్రం సమయంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా అరకు కానీ, పాడేరు కానీ, బొబ్బిలి కానీ, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా ఛత్తీస్గఢ్ బోర్డర్ ప్రాంతాల్లో మనము చూడటానికి వర్షాలు 19వ తారీఖు సాయంత్రం సమయంలో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 19వ తారీఖు సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అసలైన అకాల వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో 21వ తారీఖు నుంచి మొదలవటానికి అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో ఉత్తరాంధ్ర జిల్లాలో అకాల వర్షాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే భారీ ఉరుములు, ఇంకో పక్కన పిడుగులతో పాటుగా ఇంకొన్ని చోట్ల తీవ్రమైన ఈదురుగాలు కూడా మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రైతులందరూ కళ్ళాల్లో ఆరబెట్టిన ధాన్యాన్ని కానీ, మొక్కజొన్న కానీ, వివిధ పంటలన్నింటినీ కూడా ఇప్పటి నుంచే తగిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఏ ఏ తారీఖుల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది అంటే మనకి 19వ తారీఖు, 21, 22, 23, 24 ఈ తారీఖుల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎక్కువ శాతం అంటే మనం చూసుకుంటే రాయలసీమ కానీ, దక్షిణ కోస్తా కానీ, తెలంగాణలోని మిగిలిన ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు ఉండొచ్చు, మరి కొన్ని చోట్ల ఉండకపోవచ్చు. కానీ ఉత్తరాంధ్ర జిల్లాల విషయానికి వస్తే మనకి ఎక్కువ చోట్ల వర్షాలని చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి భారీ ఉరుములు, పిడుగులు, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా ఈదురుగాలతో కూడిన అక్కడక్కడ వడగళ్లతో కూడిన వర్షాలు మనము 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో ఉత్తరాంధ్ర జిల్లాలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉమ్మడి విశాఖ విషయానికి వస్తే మనము విశాఖ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే అరకు, పాడేరుతో పాటుగా ఇటు మాదుగుల, నర్సీపట్నం, చోడవరం, అనకాపల్లి పరిసర ప్రాంతాలు, పాయకరావుపేట పరిసర ప్రాంతాలు, నర్సీపట్నం పరిసర ప్రాంతాలు, పెందుర్తి, గాజువాక, యలమంచిలి, భీమిలి ఈ పరిసర ప్రాంతాల్లో మనము 21వ తారీఖు, 22వ తారీఖు, 23, 24వ తారీఖుల్లో మనము ఉరుములతో కూడిన, మెరుపులతో కూడిన వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి విశాఖలోని ఈ పరిసర ప్రాంత ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఉదయం అలాగే మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి చాలా చోట్ల సాయంత్రం, రాత్రి సమయంలో 21వ తారీఖు నుండి 24వ తారీఖు మధ్యలో వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే అరకు ప్రాంతాల్లో పాడేరు, అలాగే మాదుగుల కానీ, ఇటు రాజాం పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా మనకి ఏదైతే ఇటు ఛత్తీస్గఢ్ బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో 19వ తారీఖు సాయంత్రం సమయంలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లాలో కూడా మనకి 21వ తారీఖు, 22, 23, 24వ తారీఖుల్లో వర్షాలు అధికంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా విజయనగరం కానీ, సాలూరు కానీ, కురపాం కానీ, బొబ్బిలి కానీ, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే శృంగవరపుకోట పరిసర ప్రాంతాలు, గజపతి నగరం పరిసర ప్రాంతాలు, నెల్లిమర్ల పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మనము అకాల వర్షాలు, చీపురుపల్లి కానీ ఈ పరిసర ప్రాంతాల్లో మనము అకాల వర్షాల్ని 21, 22, 23, 24 తారీఖుల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ఈ పరిసర ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఉదయం, మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం 2 ఆ సమయం నుంచి వాతావరణ మార్పులు చూసి 21, 22, 23, 24 తారీఖుల్లో ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 21, 22, 23, 24 ఈ తారీఖుల్లో ఎక్కువగా వర్షాలు ఉండొచ్చు. అలాగే 20వ తారీఖు, 25 కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం చూసుకుంటే ఇటు భువనేశ్వర్కి, అలాగే మనం చూసుకుంటే ఒడిశా రాష్ట్రానికి కానీ, అలాగే ఛత్తీస్గఢ్కి దగ్గరగా ఉన్న చాలా చోట్ల విస్తారమైన భారీ ఉరుములతో కూడిన వర్షాలు మనము చూడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, అలాగే పలాసతో పాటుగా నరసన్నపేట పరిసర ప్రాంతాలు, ఆమదాలవలస, అలాగే పాతపట్నంతో పాటుగా రాజాం, పాలకొండ, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల, సంతబొమ్మాలి ఈ ఏరియాల్లో చాలా చోట్ల మనము విస్తారమైన వర్షాలు మనం 21, 22, 23, 24 ఈ తారీఖుల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే వైజాగ్ సిటీతో పాటుగా శ్రీకాకుళం కానీ విజయనగరం ఈ ప్రధానమైన నగరాల్లో మనం ఖచ్చితంగా వర్షాలు చూడటానికి ఎక్కువగా అవకాశాలు మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి అకాల వర్షాల సూచన ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాలకి ఎక్కువగా ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దాదాపు 3 నెలల తర్వాత మనము అకాల వర్షాల్ని చూడబోతున్నాము. కాబట్టి 3 నెలల తర్వాత మన ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు కొంచెం విస్తారంగా గట్టిగానే ఉరుములు కూడా కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా గేదెల కాపర్లు కానీ అలాగే ముఖ్యంగా మనము బయటకు వెళ్ళే సందర్భంలో చాలా మంది కొంచెం ఎండాకాలంలో పడే వర్షాలు పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడతాయి. కాబట్టి ప్రాణ నష్టం కూడా తగ్గించడానికి నేను మీ అందరికీ కూడా అప్రమత్తత చేస్తున్నాను. దయచేసి జాగ్రత్తలు తీసుకోండి. పశువుల కాపర్లు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు పడబోయే వర్షాలన్నీ కూడా ఉరుములు అలాగే అక్కడక్కడ పిడుగులు కూడా కొంచెం ఎక్కువగానే పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల వడగళ్ళు కూడా పడవచ్చు. కాబట్టి దీన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని 21, 22, 23, 24 ఈ తారీఖుల్లో మాత్రం కొంచెం ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రజలు రైతులందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన 19వ తారీఖు మనం చూసుకుంటే ఇటు అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలో ఎండల తీవ్రత కొంచెం అధికంగా ఉంది. కాబట్టి రానున్న 4 రోజులు కూడా ఎక్కువగానే దాదాపు 37 డిగ్రీల నుండి 41 డిగ్రీల మధ్యలో చాలా చోట్ల తీవ్రంగానే ఎండల తీవ్రత కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే 21 నుంచి ఖచ్చితంగా చాలా చోట్ల అధికంగా వర్షాల్ని మనం కొన్ని ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ అకాల వర్షాలు ఎలా ఉంటాయంటే ఒక ఇంటి దగ్గర భారీ వర్షం ఉంటే మరొక ఇంటి దగ్గర అసలు వర్షం ఉండదు. అంటే మీ ఊర్లో భారీ వర్షం ఉంటే మరొక ఊర్లో తేలికపాటి జల్లులు ఉంటాయి. అలాగే ఆ పక్క ఊర్లో మోస్తరు వర్షాలు ఉంటాయి. అలాగే మిగిలిన ఇంకొక పక్క ఊర్లో అసలు వర్షం ఉండకపోవచ్చు. అలాంటి వర్షాల్ని మనం అకాల వర్షాల సందర్భంలో చూస్తాము. కాబట్టి అన్ని చోట్ల లేనప్పటికీ పడిన చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ మోతాదులో ఉరుములు, మెరుపులు, గాలులతో కూడిన ఖచ్చితమైన ఎక్కువ చోట్ల వర్షాలు పడటానికి సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకుంటారని మీ అందరికీ కూడా ఇప్పటికే గత వారం రోజులుగా అప్డేట్ ఇస్తున్నాను. స్పెషల్గా ఉత్తరాంధ్ర ప్రజల కోసం, రైతుల కోసం మరొక వీడియోని రైతులందరూ, ప్రజలందరూ అప్రమత్తంగా ఉంటారు. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం తగ్గించడానికి మీకోసం మరొక స్పెషల్ వీడియో అయితే చేయటం అయితే జరిగింది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న ఉత్తరాంధ్రతో పాటుగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.